కర్రీకే కాదు, కళ్ళకు కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్. Laccha Paratha ఒక లేయర్ తింటే ఇంకోటి కావాలనిపిస్తుంది. ఈ Laccha Paratha పొరలు పొరలుగా చాలా soft గా మరియు tasty గా ఉంటుంది. పూర్తి recipe చూడడానికి కిందున్న లింక్ని క్లిక్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్లోకి వెళ్ళి పూర్తి recipe ని చూడండి. మీకు ఈ recipe కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇది పూర్తిగా గీతో చేస్తారు. చాలా healthy recipe. Laccha పరాటాకి best combination mutton masala curry. ఆ recipe కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఈ recipe ని తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మీకు ఈ recipe కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పరాటాని ఇష్టపడే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.